నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ శ్రీధర్ శర్మ గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
శ్రీధర్ శర్మ గారు, అయితే నేను మా ప్రతి ఒక్క గురువులను కూడా అడిగేది ఏంటంటే, మా Kiran TV Bhakthi ప్రేక్షకులు ఎక్కువగా రెమెడీస్ ఫాలో అవుతూ ఉంటారనమాట. సో ఆ రెమెడీస్లో భాగంగా ఎంతోమంది గురువుల వీడియోస్ కింద మాకు తీవ్రమైన కష్టాలు ఉన్నాయండి, ఆ కష్టాల నుంచి బయటపడలేకపోతున్నాము అని అంటూ ఉంటారు. సో మా గురువుగారులు ఎంతమంది ఎన్ని రెమెడీస్ చెప్పినా ఇప్పుడు మనకి గణేష్ నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అసలు కష్టాలు ఆటంకాలు రాకుండా చూసుకునే గణాధిపతికి పూజ చేస్తే డెఫినెట్గా ఏ కష్టాలు ఉండవు అనే నమ్మకం మనందరికీ కదా. సో అలా ఏ కష్టాలు ఉండకుండా లైఫ్లో కష్టం వచ్చినా కానీ అది అధిగమించుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళాలి అంటే ఈ నవరాత్రుల్లో చేయాల్సిన ఏదన్నా ఒక రెమెడీ కానీ ఒక మంత్రం కానీ ఏదన్నా ఉందంటారా?
మీకు ఇంతకు ముందుగా చెప్పినట్లుగా గం గణపతే నమః అనేటువంటిది చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. ఎందుకంటే దీని గురించి చాలా మంత్రాలు మనం వింటూ ఉంటాం. కొన్ని మంత్రాలు ప్రత్యేకంగా వేదంలో చెప్పబడి ఉంటాయి. అథర్వణ వేదంలో గణపతి అథర్వ శీర్షం అనేటువంటిది ఒక సూక్తం ఉంది. దాంట్లో విశేషంగా ఈ గం గణపతే నమః అనేటువంటి మంత్రం గురించి చెప్పబడింది. ఎందుకంటే దీనికి గకార పూర్వరూపం, అకారో మధ్యమ రూపం, అనుష్పాన శాంతి రూపం. అంటే గా, ఆ, సున్నా ఈ మూడు కలిస్తే గం అనేటువంటి బీజాక్షరం అయిందని. అంతేకాక ఈ గణపతికి మరొక పేరుంది, ప్రణవస్వరూపాయ నమః అని ఆయన నామాల్లో ఒక నామం. గణపతి మూర్తిని కనుక మీరు పరిశీలిస్తే ఓంకారంలా కనిపిస్తూ ఉంటుంది. గణపతి మూర్తే ఓంకార స్వరూపం అని. ఎందుకంటే ఓమితి ఏకాక్షరం బ్రహ్మ అంటే సన్యాసులు, యోగులు వీళ్ళంతా కూడా ఏ పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలని అక్కడ హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉన్నారో అదే పరబ్రహ్మతత్వం మన ముందు 7 సంవత్సరాల పిల్లవాడి రూపంలో తిరిగితే అది గణపతి. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అంటే ఆధ్యాత్మికంగా ఇంకా చాలా ఉంది. అయితే మీరు అడిగిన పాయింట్కి డైరెక్ట్గా వస్తే కష్టాలు తీరిపోవటానికి, విఘ్నాలు తీరిపోవటానికి ఎలా ఆరాధన చేయాలి? అసలు ఆయనకు ఉన్నటువంటి పేరే విఘ్నేశ్వరుడు. అంటే విఘ్నాలను ఇచ్చేటువంటి వాడు, విఘ్నాలు తీసేటువంటి వాడు అని.
రెండు కూడా ఆయనే.
రెండు కూడా ఆయనే. సహజంగా ఏమిటంటే విఘ్నేశ్వరుడు లేదా విఘ్నాధిపతి అనుకుంటే ఆయన విఘ్నాలు తొలగిస్తాడు అనుకుంటారు. అసలు తొలగించడానికి ఇవ్వాలిగా, ముందు ఇచ్చేది ఎవరు? ఆయనే. ఆయన ఇవ్వటం ఏమిటి అనేదే ఇందాక నేను చెప్పినట్టు ఆ పరబ్రహ్మతత్వం. పరబ్రహ్మతత్వంలోంచి వచ్చినటువంటి ఈ దేహానికి అనేక రకాలైనటువంటి పాపాలు పుణ్యాలు వల్ల అనేక ప్రారబ్ధాలు, కర్మలు కలుగుతూ ఉంటాయి. ఆ ప్రారబ్ధవశాత్తు మనం ఈ కష్టాలన్నీ అనుభవిస్తూ ఉన్నాం. దీన్ని ఎవరు తొలగించాలి? మళ్ళీ పరబ్రహ్మే తొలగించాలి, ఆ మూల చైతన్యమే తొలగించాలి. ఇందాక చెప్పినట్టుగా ఆ మూల చైతన్యం 7 సంవత్సరాల పిల్ల, 7 సంవత్సరాల 7 సంవత్సరాల పిల్లవాడి రూపంలో మన ముందు కనిపిస్తున్నటువంటి రూపం ఏదయ్యా అంటే గణపతి. కనుక ఇటువంటి గణపతిని ఇందాకని చెప్పుకున్నట్లుగా మనం మోదకాలు, ఉండ్రాలు లేదా మోదకాలు ఇత్యాదులన్నీ కూడా ఈ నవరాత్రుల్లో, అలానే దానిమ్మ పళ్ళు, గరిక, తెల్ల జిల్లేడు పువ్వులు, మీకు 21 రకాల పత్రుల గురించి సహజంగా తెలిసిందే, ఇంకా దాని గురించి నేను విపులంగా ఏమీ చెప్పట్లేదు.
అవును.
అదైతే ఒక రోజే, కేవలం మొదటి రోజే ఇది చేయాల్సింది. 21 రకాల పత్రితో పూజ చేయాల్సినటువంటిది vinayaka chavithi రోజు మాత్రమే.
ఆహా.
మిగతా 8 రోజులు ఏం చెయ్యాలి అంటే, సమీపంలో మీ దగ్గర ఎక్కడ ఉత్సవ విగ్రహాలు పెడుతున్నారో గరిక మాల తీసుకువెళ్ళి ఇవ్వండి. 108 కానీ లేదా 1008 పూసలతో కానీ గరిక మాల తీసుకువెళ్ళి ఇవ్వండి. అలానే తెల్ల జిల్లేడు పువ్వులతో చేసినటువంటి మాల అది ఆ స్వామికి సమర్పించండి. అట్లానే మోదకాలు ఒక 21 మోదకాలు కానీ 27 కానీ లేదా 51 మోదకాలు కానీ నైవేద్యం పెట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో తలా ఒకటి ప్రసాదం తీసుకుని మిగిలిన మోదకాలన్నీ కూడా అక్కడ ఉండేటువంటి భక్తులకి పంచండి. స్వామి మీరు మిగతా పూజలు, అమ్మవారి పూజలు కానీ ఏమైనా గమనిస్తే ఉపవాసాలు, దీర్ఘంగా చేసేటువంటి కుంకుమార్చనలు ఇవన్నీ ఉంటాయి. కానీ గణపతి ఉత్సవాలు ఎక్కడైనా చూడండి, హాస్య రూపం, ఆనంద రూపం ఆయన. పైగా నవరసాల్లో కూడా హాస్యానికి గణపతి అధిపతి అని చెప్తారు నాట్యాచార్యులు. అంటే ఒక్కొక్క రసానికి ఒక్కొక్క అధిదేవత ఉన్నప్పటికీ గణపతి ప్రధానంగా హాస్యానికని, అన్ని రసాలకి అధిపతి ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు అని, ఆయనకి అందుకే నటరాజు అని పేరు.
ఓకే.
కనుక ఆనందం, గణపతి ఉండటమే ఆనందం. మీకు ఆనందం ఎప్పుడు కలుగుతుంది? మీరు ఏదన్నా పని మొదలు పెడితే అది అలా చక్కగా ఎటువంటి విఘ్నము లేకుండా జరిగిపోతే ఆనందం కలుగుతుంది. ఆనందం ఎప్పుడు కలగదు? పని ఆగిపోతే, లేదంటే మనం అనుకున్నటువంటి పనుల్లో ఆటంకాలు వస్తే మీకు ఆనందం కలగదు.
అవును.
కనుక ఈ ఆటంకాలు తొలగించేటువంటి మూర్తి ఎవరయ్యా అంటే విఘ్నేశ్వరుడే. ఆటంకాలు ఇచ్చేటువంటిది. ఎందుకని పాలసముద్రం చిలికినప్పుడు ఆటంకాన్ని ఇచ్చింది ఆయనేగా, విషాన్ని పంపించింది. అట్లానే దాన్ని తొలగించింది కూడా ఆయనేగా. తర్వాత కల్పవృక్షం అని, కామధేను అని ఇన్ని వచ్చినాయి అదే దాంట్లో. మరి అదే సముద్రాన్ని చిలికితే విషం రావటం ఏంటి? అదే సముద్రంలో నీకు ఇది రావటం ఏమిటి? అదే సముద్రంలో మళ్ళీ నీకు కల్పవృక్షం, కామధేనువు దొరకటం ఏమిటంటే అదే గణపతి మాయ. నీ ముందే దారి ఉంటుంది, నీకు అది కనిపించదు. నువ్వు దాన్ని వదిలేసి ఊరంతా వెతుకుతూ ఉంటావు. గణపతికి ఆరాధన చేస్తే ఆయన ఏం చేస్తాడయ్యా అంటే ఆయన సద్గురువు. గణపతి సద్గురువు. ఎందుకంటే ఆయనకి కుమార గురవే నమః అని ఒక పేరుంది, శివగురవే నమః అని ఇంకొక నామం ఉంది ఆయన నామాల్లో. అంటే సుబ్రహ్మణ్య స్వామికి అలానే పరమేశ్వరుడికి కూడా ఆయనే గురువు అని ఒక గణపతి పురాణంలో ఒక కథ ఉంది దాని గురించి. కనుక మనల్ని పట్టుకుని ఆవరించుకున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ మేఘాలు కనుక తొలగిపోతే జ్ఞానం అనేటువంటి జ్యోతి సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. నీ దగ్గర జ్ఞానం ఉంటే నీ కష్టం ఎక్కడి నుంచి వస్తుంది అసలు ఇంకా?
ఓకే.
కనుక జ్ఞానాన్ని ఇచ్చి కష్టాన్ని తొలగించేటువంటి మూర్తి ఆయన. కనుక మీకు అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈ గణపతి నవరాత్రుల్లో తెల్ల జిల్లేడు మాల కనుక సమీపంలో ఉన్నటువంటి గణేష మూర్తులకి సమర్పించినట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకున్నటువంటి ఆరోగ్య మరియు ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పవచ్చు. అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా, ఎన్నో కష్టాలు పడుతున్నాం అనేటువంటి వారందరూ కూడా ఈ రెమెడీని పాటించి చక్కని శుభ ఫలితాలు పొందవచ్చు.
రైట్. సో ఒక జిల్లేడు మాల కానీ గరిక కానీ ఇలా మోదకాలు కానీ చేసి గుళ్ళో సమర్పించినట్టయితే, లేదా ఇంట్లో కూడా వాళ్ళ దగ్గర ఉండే పటంకి కానీ విగ్రహానికి కూడా వేసుకొని చేసుకోవచ్చు అంటారా, లేకపోతే గుళ్ళోనే ఇవ్వాలంటారా?
తప్పకుండా అండి, ఇంట్లో కూడా చేసుకోవచ్చు అండి.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు. రైట్.
ఇంట్లో కూడా ఇప్పుడు ఇంట్లో కూడా చేయమనే చెప్తాం మేము అందరం. నిత్యం గుడికి రావాల్సిన పని లేదండి. ముందు మన ఇల్లు, దాన్ని సరిదిద్దుకున్న తర్వాత సమాజంలోకి రావాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా నిత్యము గణపతి ఆరాధన చేసుకోవాల్సిందే, నవరాత్రులతో సంబంధం లేకుండా. పిల్లలకి కావాలంటే పిల్లలకి విద్యను బుద్ధిని ఇచ్చేది ఆయనే, పెద్దలకి కష్టాలు లేకుండా చూసేటువంటిది ఆయనే, కొత్తగా వివాహమైనటువంటి వారికి సంతాన గణపతి రూపంలో సంతానం ఇచ్చేటువంటిది ఆయనే. అసలు నాకు ఇవేమీ వద్దండి, నాకేమీ అవసరం లేదు, ఎందుకు పూజ చేయాలంటే మోక్షాన్ని ఇచ్చేటువంటి మోక్ష గణపతి కూడా ఆయనే. కనుక ఎవడికి ఏది కావాలో అది ఇవ్వగలిగిన రూపం ఆయన. కనుక ఖచ్చితంగా 365 రోజులు ఇంట్లో గణపతి ఆరాధన అందరూ చేయవలసిందే.
రైట్
అట్లానే ఓం గం గణపతే నమః అనేటువంటి మంత్రాన్ని ఎప్పుడూ కూడా రోజు కూడా ఒక 108 సార్లు జపం చేసుకోవాల్సిందే మన కష్టాలన్నీ తొలగిపోవటానికి.
రైట్. అలాగేనండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.